నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు పదకొండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం. ఈరోజు ఉన్నటువంటి పంచాంగంలోని విశేషాలను తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షము, పంచమీ తిథి సాయంత్రము ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత షష్ఠీ తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు మంగళవారము. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రం ఆశ్లేష నక్షత్రము మనకు పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు రాత్రిపూట ఉంటుంది. ఆ రాత్రి వరకు తర్వాత మఖా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు ఉంటుంది. ఈరోజు వర్జము పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలు మధ్యాహ్నం ప్రారంభమై రెండు గంటల నలభై నిమిషం నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉదయం అవుతుంది. తర్వాత మళ్ళీ రాత్రి కూడా దుర్ముహూర్తం ఉంటుంది. రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషం నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయము మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఈరోజు ఉన్నటువంటి శుభ సమయం ఉంటుంది. ఈరోజు మనం విశేషంగా మంగళవారం కాబట్టి సమస్త శుభాలు జరగాలని, ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వారికి, పెళ్లి రోజు జరుపుకునే వారికి, షష్ఠి పూర్తి జరుపుకునే వారికి, విశేష కార్యక్రమం ఏది జరుపుకున్నా వారి సమస్త శుభాలు జరగాలని, ఆ మంగళకరుడు అయినటువంటి ఆ స్వామివారిని సంపూర్ణంగా ఉండాలని వేదాశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష శతేంద్రియే ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి.